SETTING IZENGUR IZENGUR net mine నా సొంత గ్రామం లో చాకలి ఐలమ్మగారి నూట ముప్పైవ జయంతి సందర్భంగా వారికి నిర్వహణ అర్పించడం జరిగింది ఐలమ్మ ఐలమ్మగారి జీవితం అందరికీ కూడా స్ఫూర్తిదాయకమైన జీవితం పోరాటానికి ఆమె నిలవేస్త సంతకం పరుగు బలహీన వర్గాల వారి యొక్క ప్రయోజనాల కోసం తను ధైర్యంగా ఎదుర్కొని మొత్తం బడుగు బలైన వర్గాల ప్రజలకు స్ఫూర్తిగా నిలిచి విజయం సాధించినటువంటి వ్యక్తి చాక లైలమ్మ గారు ఆ పోరాట స్ఫూర్తియే అనేక సందర్భాల్లో తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ సమాజం అనుసరించింది రాబోయే రోజుల్లో కూడా మన తెలంగాణని మనం ఈ దేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా ఉంచుకోవటానికి మనందరం కూడా చాకల ఐలమ్మ గారి స్ఫూర్తిగా తీసుకుంటాం ఎక్కడైతే అనిచియత ఉంటుందో అక్కడ పోరాటం తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంటుంది అనిచియతను ఎదుర్కొనేందుకు పోరాటం చేయాల్సిన ఆ స్ఫూర్తిని చాకల ఐలమ్మ గారి జీవితం నుంచి మనందరం కూడా తీసుకొని ముందుకు సాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి నా వేల్పూర్